ఇప్పుడు పంట కూడా అయిపోవచ్చింది. పంట కూడా లేదు.
అయిపోవచ్చింది.
మిర్చి మిర్చి కూడా లేదు. ఇంక ఇప్పుడు మాకు గిట్టుబాటు ధరలు ఇచ్చినా కూడా
ఇచ్చినా ఏముంటుంది, మూ మూ ఇప్పుడు ఇచ్చేది ఏముంటుంది? మేము ఒక వంద క్వింటాలు వేసినాము, ఇక ముప్పై కింటా ఇరవై క్వింటాలకు పది క్వింటాలకు వస్తే అప్పుడు ఏమన్నా వస్తుందా రైతుకి? ఏం రాదు కదా, వేస్ట్.
మేము మేము పెట్టుబడి పెట్టాము. ఆ పెట్టుబడులు కూడా అప్పులు తీసుకొచ్చి పెట్టాము. ఇప్పుడు మాకేం గిట్టుబాటు ధరలు లేవు. ఇంకా మేము ఆత్మహత్య చేసుకోవాలి అని రైతులందరూ అంటున్నారు.
చేసుకోవటమే అందరూ అంతే.
అది నిజమే?
మరి ఇప్పుడు అదే కదా, ఇంటికి పోవాలంటే ఆ అప్లోడ్ అప్పటికే మేము కాయలు తొక్కక ముందే మూడు సార్లు నాలుగు సార్లు వచ్చిపోయింది ఇంటి చుట్టూ. మీరు ఇస్తారా ఏంది అది ఇది అని తిరుగుతున్నాడు. ఒక ఎకరం అరెకరం ఉన్నోళ్ళు అయితే అమ్ముకుంటారు, ఏం లోన్ ఏం చేస్తాడు, సస్తాడు. అట్లా అయింది మా పరిస్థితి వ్యవసాయం వేస్ట్.
అంటే సూపర్ సిక్స్ అన్నారు,
ఏ సూపర్ సిక్స్ అయినా అలా మాటలు సూపర్ మాటలే సూపర్ సిక్స్లు తప్ప ఎవరికేం కనండి.
పిల్లలకు కూడా పదిహేను
ఇంకో ఐదు ఆరుగురు కనండి, స్కూల్ వాళ్ళని వాళ్ళని వీళ్ళని బతికిద్దాం అంటాడు. ఏముంది,
ఫ్రీ బస్సులు అన్నారు, మరి ఏమైనా అమలు చేస్తున్నారంటారు?
ఫ్రీ బస్ ఫ్రీ బస్సుతో వచ్చేది కిందకి ఏం లేదు. తెలంగాణలో పెడితే ఎవరిని ఉద్ధరించిండు ఆడ?
అదే తెలంగాణలో వచ్చి మూడు నెలలు పెట్టారు, మరి ఇక్కడ వచ్చి పది నెలలు అవుతుంది.
తెలంగాణ తెలంగాణలో పెట్టి ఏం ఉద్ధరించిండు ఆయన? వాళ్ళ సీట్లు సూట్లు జుట్లు పట్టుకునే సరిపోతుంది.
సార్ మరి ఇప్పుడు చ- కూటమి ప్రభుత్వం వచ్చి పది నెలలు అయిపోతుంది కదా! మరి ఈ పది నెలల్లో కనీసం వాళ్ళు చెప్పింది ఒకటి కూడా చేయలేదు అని అంటున్నారు.
చేసిర్రు, చేస్తే చేసిర్రు, కొన్ని ఏదో పిల్లలకు హాస్టళ్ళకు అటు చేసిర్రు. ఈ అన్న క్యాంటీన్ అని అవి పెడుతున్నారు ఐదు రూపాయలతో అన్నం అని, అవి పెడితే సరిపోద్ది ఐదు రూపాయలు? ఏది లేదు.
ఇప్పుడు మీరు రైతులు అనే వాళ్ళకి ఇప్పుడు మంచి లేకపోతే ఈ మనుషులు అనేవాళ్ళు బతకలేరు అని అని కూడా అంటున్నారు.
అవును,
మరి ఇప్పుడు రైతుకే మంచి చేయట్లేదు కదా!
అదే మరి ఇక అలా ఆలోచించాలి, ప్రభుత్వం ఆలోచించాలి, ఆ కూటమి ప్రభుత్వం ఆలోచించాలి. దళారులు, ఆ షాపులోళ్ళు, వాళ్ళ ఇల్లు కా కాంట్రాక్టర్లు వాళ్ళు బాగా పడతారు, మాకేముంటుంది? ఏం లేదు.
సార్ ఇప్పుడు ఎలా ఉన్నాయి మీ మందు రేట్లే కానీ, ఇప్పుడు మీకు కరెంటు ఛార్జీలు ఇవన్నీ ఎలా ఉన్నాయి అసలు మీరు పంట?
అన్నిటికీ పెంచే ఉన్నాయి. ఏమున్నది, ఆయన వచ్చినప్పుడు ఏం తగ్గిస్తా, కరెంట్ ఛార్జీలు తగ్గిస్తున్నాడు అయ్యన్నాడు అన్నాడు, ఏది లేదు, ఏది లేదు, అంత వస్తుంది. అంత మాటలు చెప్పిండు, అధికారంలోకి వచ్చిండు అంతే, ఏముండదు.
ఓకే.